ఏం జరిగింది, ఏం ప్రోగ్రెస్ అయింది, ఏం చర్యలు తీసుకున్నారు ఆయన అడిగే ప్రశ్నకు ఆయన నోరు వాల్చిందే అడిగి అడిగి. పోయిందా? మీరు లాస్ట్ మీటింగ్ లో ఏం మాట్లాడినారనే విషయాలు కానీ మీ దగ్గర ఎవరి దగ్గర కానీ అధికారుల దగ్గర ఏం మాట్లాడారు? లాస్ట్ మీటింగ్ లో ఏం మాట్లాడినారు? ఉండా ఎవరి దగ్గరన్నా? ఎవరి దగ్గర లేవు. ఊరికి ఈ కాపీ పేస్ట్ చేసి మా మకాన్ని బుక్ చేసినారు. పోయినసారి ఏం మీటింగ్ పెట్టారు, ఏం చర్యలు తీసుకున్నారు చెప్పండి మీరు ముందు.
Sir, last time
మీ దగ్గర ఉన్నాయో చెప్పు, ఏం మాట్లాడినా మేము చూపిండి.
last ZP meeting లో మెడికల్ అండ్ హెల్త్ రాలేదు సార్. ఆ డిస్కషన్
మీటింగ్ అంతకుముందు మీటింగ్ వచ్చింది కదా,
వచ్చింది కావాలంటే చూడండి సార్.
బ్రహ్మంగారు ఎంపీపీ ఏం సబ్జెక్ట్ మాట్లాడడంలే, వాళ్ళ పిహెచ్డీ మాట్లాడు ప్రతి మీటింగు.
సార్, ఇప్పుడు సార్ చెప్పినట్లు నేను ఆల్రెడీ ఆన్సర్ చెప్పడం జరిగింది సార్.
సార్ ఆన్సర్ కాదు కావాల్సింది, పరిష్కారం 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 చూపించాలి కదా.
ఆన్సర్ చెప్పినా సార్, దాన్ని అమలు చేయాలి సార్. ఆన్సర్ చెప్పినావు సార్, కాదు సార్, ఆన్సర్ చెప్పిన కాదు సార్, అమలు చేయాలి కదా, అమలు చేయలేదు కదా.
ఆన్సర్ మీరు చెప్తారు.
ఆన్సర్ అయితే ఇప్పుడు చెప్తాను, దాన్ని అమలు చేయాలి కదా.
Sir, block public health labs immediate గా మేము ఓపెన్ చేయబోతున్నాం సార్. అంటే వర్కింగ్ కండిషన్ లేక ప్రతి ఒక్కటి తీసుకురావడం జరుగుతుంది సార్.
మీరే ఇప్పుడు చెప్పిర్రా? డాక్టర్ పలకొట్టి నాకు ఫోన్ చేశారు, మరి మీరే పలకొట్టి ఎవరికి ఫోన్ చేయాలి చెప్పండి
సార్, కొన్ని ఎప్పుడైనా మిస్ అవుతుంటాయి కానీ ప్రతి ఒక్కటి నేను ఎవరు ఫోన్ చేసినా కూడా డెఫినెట్ గా రెస్పాండ్ కావడం జరుగుతుంది సార్.
సార్.
కాబట్టి ఏదైనా ఒక టైంలో జరిగిండొచ్చు, కాదని నేను చెప్పడం లేదు. కాబట్టి డెఫినెట్ గా 100% కాకపోయినా 90% ప్రతి ఒక్కరికి రెస్పాండ్ అవుతుంటాను సార్. ఎందుకంటే మొత్తం ఈవెన్ స్టేట్ లో ఉండే దగ్గర కూడా నా దగ్గరికే కాల్స్ వస్తుంటాయి.
సార్ మరి 50 మాటలు కాబట్టి 20 మాటలు ఏం చేసాడు? 20 మాటల్లో కూడా దాంట్లో 80% చేయాలి సార్.
నాకు ఎందుకు కాల్ రికార్డు ఉందా?
మరి
చైర్మన్ గారు ఒక రూలింగ్ ఏంటి?
సరే
చైర్ ఒక నిమిషం. ఈడ ఉండేది 50 మంది జెడ్పీటీసీలు, 50 మంది ఎంపీపీలు, 7 మంది ఎమ్మెల్యేలు, ఈ సభకు సంబంధించి 2 ఎంపీలు, ఒక జెడ్పీ చైర్మన్, ఒక నలుగురు ఐదుగురమో ఎమ్మెల్సీలు ఉన్నాం. అంతైనా కానీ 115 మంది.
120 మంది, 110 మంది.
కనీసం జిల్లా అధికారుల దగ్గర ఎవరి నెంబర్లు మేము చేసినా కానీ మీరు ఎవరని అంటారు, నేను చేసినా కానీ వరదరాజు గారు చేసినా రామసుబ్బడి ఎవరు చేసినా కానీ ఎవరండి మాట్లాడుతుంటారు. కనీసం ఈ 50 మంది, 50 మంది, 7 మంది, 5 మంది, అంతా 120 మంది ఫోన్ నెంబర్లు ఫీడ్ చేసుకోండి.
కాదా మా శివ మేడం 1000 నెంబర్లు ఫీడ్ కూడా సార్, 1000 నెంబర్లు ఉంటాయి
ఎవరు చేసినా తెలుస్తుంది కదా. 120 నెంబర్లు ఫీడ్ చేసుకుని మీరు రూలింగ్ ఏంటి సార్ చైర్మన్ గారు, అందరినీ ఫీడ్ చేసుకోమని చెప్పండి. ఇప్పుడు తెలియ కొత్త నెంబర్ ఏమని చెప్పి ఎత్తకపోవచ్చు వాళ్ళు, కానీ కనీసం ఆ పేరు ఫలానా జెడ్పీటీసీ, ఫలానా ఎమ్మెల్యే, ఫలానా ఎంపీ అంటే చూసుకున్న మళ్ళా చేస్తారు కదా. లేవు అది
మేడం గారు.
చైర్మన్ గారు, ఇది చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా మీరు రూలింగ్ ఇవ్వండి, రూలింగ్ ఇవ్వండి.
రూలింగ్ ఏంటి దానిపైన మొత్తం ఫీడ్ చేసుకోమని చెప్పండి.
మేడం శివ
తీర్మానం చేయండి. ప్రతి ఒక్కరి 50 మంది ఎంపీపీలు, 50 మంది జెడ్పీటీసీలు, 7 మంది ఎమ్మెల్యేలు, ప్రతి ఒక్కరి దగ్గర నెంబర్ ఫీడ్ చేసుకోమని చెప్పండి.
చేయండి, అందరి నెంబర్లు ఫీడ్ చేసుకోవాలి ఆఫీసర్లందరికీ, జిల్లా ఆఫీసర్లందరికీ అందరూ చెప్పండి మేడం.
ఫోన్ చేయరు, మళ్ళీ చేసి ఎవరంటారు?